Flag salute. स्वतंत्र भारत की बोलो स्वतंत्र भारत की.
జై.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన గూడూరు శాసనసభ్యులు గారు గౌరవనీయులు, మన ఎప్పుడు కూడా గూడూరు ప్రాంతంలో మన నియోజకవర్గంలో ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్నటువంటి శ్రీ గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారిని వేదిక మీదకు ఆత్మీయంగా వినమ్రంగా స్వాగతంతో వారికి స్వాగతం పలుకుతున్నాం. వారికి పుష్పగుచ్చం ఇచ్చి ఎంఆర్ఓ గారిని స్వాగతం పలకంగా కోరుతున్నాం. గూడూరు తహసీల్దార్ గారు ప్రసాద్ సార్ వారికి పుష్పగుచ్చంతో స్వాగతం పలకాలని కోరుకుంటున్నాం. అలాగే గౌరవనీయులు గౌరవ సబ్ కలెక్టర్ మరియు సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ వారు శ్రీ రాఘవేంద్ర మీనా గారిని, ఐఏఎస్ వారిని వేదిక మీదకు సాదరంగా వినమ్రంగా ఆత్మీయంగా వారికి స్వాగతం పలుకుతున్నాం. వారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. వారికి పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలకాలని కోరుకుంటున్నాం. వాయువులు పీల్చినటువంటి ఈ రోజు శుభదినం. ఈ దినాన్ని పురస్కరించుకొని మనం ఇక్కడ శాంతి కపోతాలను ఎగరవేస్తూ శాంతికి సూచకం మన శాంతి కపోతాలు, స్వేచ్ఛకు సూచకం శాంతి కపోతాలు ఈ వేదిక మీద నుంచి సగర్వంగా ఆనందంగా ఎగరవేస్తారు. గట్టిగా చప్పట్లు పిల్లలు, గట్టిగా క్లాప్. చూడండి ఎంత సంతోషంగా ఎగురుతున్నావో. మనం కూడా అప్పుడు అట్లాగే మన యొక్క స్వాతంత్రాన్ని పురస్కరించుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం.
ఇక్కడ అత్యంత దేశభక్తితో శోభాయమానంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, అధికారులకు, అనధికారులకు.